చర్చిలో ప్యాడ్స్ ప్లే చేయడానికి చాలా మంది దగ్గర సోర్స్ ఉండదు. ప్యాడ్స్ కొనాలంటే మినిమం 20,000 ఉండాలి. ఆ బడ్జెట్ లేక చాలామంది ప్యాడ్స్ ఇంట్రెస్ట్ ఉన్నా కానీ కొట్టలేని పరిస్థితి. కానీ ఈ వీడియోలో మన దగ్గర ఉన్న ఫోన్ తోటి ప్యాడ్స్ ఎలా కొట్టాలో చూద్దాం. నా దగ్గర అయితే ఒక యాప్ ఉంది, ఒకటే కాదు రెండు ఉన్నాయి. ఆ రెండిట్లో ఆల్టర్నేట్గా కొట్టచ్చు, రెండు బాగానే ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఈ వీడియోలో నీతో ఉంటే జీవితం అనే సాంగ్కి ప్యాడ్స్ ఎలా ప్లే చేయాలో చూద్దాం. నేను బ్యాకప్ కోసం స్పాటిఫైలో సాంగ్ పెట్టుకొని ప్యాడ్స్ ప్లే చేస్తాను. సౌండ్ చెక్ చేసుకుందాం. ఇది సౌండ్. మనం సాంగ్లోకి వెళ్ళిపోదాం. బ్యాకప్లో సాంగ్ ప్లే చేస్తున్నాను.
నీతో నేను జీవిస్తానే కలకాలము, నిన్నే నేను ప్రేమిస్తానే చిరకాలము. లోకంలోనే నిన్నో వెతిక అంత శూన్యము, చివరికి నువ్వే నిలిచావే సదాకాలము. నిన్ను విడువను దేవా, నా ప్రభువా, నా ప్రాణదాత, నీ చేతితో మలచి నన్ను విరచి సరిచేయునాదా. నిన్ను విడువను దేవా, నా ప్రభువా, నా ప్రాణదాత, నీ చేతితో మలచి నన్ను విరచి సరిచేయునాదా. నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము. నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పూల కుసుమం, నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పూల కుసుమం. నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము,
మీరు కూడా ఈ విధంగా ఫోన్లో ప్యాడ్స్ ప్లే చేయాలని అన్న ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్స్లో తెలియజేయండి.